JLTV seven news కి స్వాగతం. నేటి ఈ సమాజంలో యువతి యువకులు ప్రేమ వివాహాలు చేసుకుంటున్నారే తప్ప వారు ఎలాంటి వివాహ జ్యోతిషం పాటించడం లేదని రామేశ్వరపు ఫణిశర్మ తెలిపారు. ప్రేమ వివాహాల్లో జ్యోతిషం పాటించకపోవడంతో యువతి యువకులు భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారని ఫణిశర్మ అనేక విషయాలు వెల్లడించారు. జ్యోతిర్యాని స్కూల్ ఆఫ్ సైంటిఫిక్ ఆస్ట్రాలజీలో ఫణిశర్మ ఆచార్య సాగి కమలాకర్ శర్మ ద్వారా ప్రత్యేక శిక్షణ పొందారు. ఆచార్య సాగి కమలాకర్ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న వేద సంస్కృతి పరిషత్లో వివాహ మేళపాకంలో శిక్షణ పొంది పట్టా పొందిన తర్వాత ఫణిశర్మ JLTV seven ప్రతినిధి సంతోష్ కుమార్ గౌడ్తో మాట్లాడారు. వివాహాలు జరుగుతున్న తీరును వివరించారు. పూర్వం పెద్దలు తమ పిల్లల పెళ్లి సంబంధాల విషయంలో ప్రత్యేక జాగ్రత్త తీసుకుని పండితుల ద్వారా జ్యోతిష్యం పాటించేవారు. జ్యోతిష్యం పాటించి వివాహం తర్వాత యువతి యువకులు సుఖ సంతోషాలతో పిల్ల పాపలతో హాయిగా జీవితాలు సాగిస్తున్నారని ఫణిశర్మ పేర్కొన్నారు. ఎలాంటి కార్యక్రమాలు జరగాలన్నా ముందుగా జ్యోతిష శాస్త్రం ప్రకారం జరపడం శుభ సూచకమని ఆయన అన్నారు. Hyderabad లో రామేశ్వరపు ఫణి శర్మ ఆధ్వర్యంలో శ్రీ గాయత్రి జ్యోతిష్యాలయం కూడా నిర్వహిస్తున్నారు. ఆయన phone number double nine four nine one four seven nine six eight. ఈ ఫోన్ ద్వారా ఫణి శర్మను సంప్రదించి శుభకార్యాలు, వివాహాలు, జ్యోతిషం పలు విషయాల్ని తెలుసుకోవచ్చు. వివాహ మేళాపకం విషయంలో ఫణి శర్మ చక్కగా వివరించిన విషయాల్ని వినాల్సిందే మరి.
ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచారపర్యంతాం వందే గురుపరంపరాం. అందరికీ నమస్కారం. నా పేరు ఫణి శర్మ, రామేశ్వరపు శ్రీ గాయత్రి జ్యోతిషాలయం, Hyderabad. మన వేద సంస్కృతి పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి జ్యోతిష్యానికి సంబంధించిన విషయాలలో ఈ రోజున నేను వివాహ మేళాపకము అనేటటువంటి విషయాన్ని గురించి ప్రత్యేకంగా వివాహ విషయాలు, పూర్వకాలంలో వివాహం ఏ విధంగా ఉండేది, వివాహం ఏ విధంగా చూసి అంగీకరించేవారు చేయడానికి వివాహము, అది ప్రస్తుత కాలంలో వివాహాలు ఏ విధంగా నడుస్తూ ఉన్నాయి, సామాజిక పరిస్థితి ఏ విధంగా ఉంది, యువతీ యువకుల యొక్క మనుగడ పరిస్థితి ఏ విధంగా ఉన్నది, మొదలైనటువంటి విషయాల గురించి కూలంకషంగా ఒక మాటలో అర్థం కావాలి అంటే రీసెర్చ్ చేస్తున్నటువంటి సందర్భంలో ఆ వివాహ మేళాపకము అనేటటువంటి విషయాన్ని గురించి అందులో ఉత్తీర్ణమవడం జరిగింది. పూర్వకాలంలో వివాహాలు చాలా చిన్న వయసులో వివాహం జరుగుతూ ఉండేది. పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయికి, ఇరవై ఇరవై రెండు వేల అబ్బాయికి పూర్వకాలంలో వివాహం జరుగుతూ ఉండేది. ఈ కాలంలో ఆ వివాహం యొక్క వయస్సు ప్రధానంగా అమ్మాయికి అయితే ఇరవై ఐదు ఇరవై ఏడు అలా వచ్చింది. అబ్బాయికి థర్టీ ప్లస్లో వివాహాలు జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు. అది ప్రధానమైన కారణము. ఆ కారణం వల్ల వివాహ విషయాల గురించినటువంటి పూర్తి విషయాలన్నీ తెలుసుకున్న తర్వాతే వివాహంలో అడుగు పెడుతూ ఉన్నారు ఇప్పుడు యువతీ యువకులు. అలాగే ప్రధానంగా అబ్బాయికైనా అమ్మాయికైనా స్వేచ్ఛ అనేది ఎక్కువగా ఉన్నది. అది ఆదాయం అవ్వచ్చు, వారి యొక్క భావ వ్యక్తీకరణ అవ్వచ్చు. ఆ విషయాల్లో స్వేచ్ఛ పూర్తిగా ఉన్నది ఈ కాలంలో. అలాగే ప్రధానంగా పెద్దలంటే అంత భయం అనేది ఇప్పుడు ఈ కాలంలో లేదు. అంటే అత్తగారు మామగారు ఉన్నారనే భయం కానీ, తల్లిదండ్రులు ఉన్నారనే భయం కానీ ఇప్పుడు లేదు. ఎందుకంటే ఈ కాలంలో అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు కూడా ఉద్యోగం చేస్తూ ఉన్నారు. వారిద్దరూ ఎవరి సంపాదన వాళ్ళకుంది, ఆర్థికంగా ఎవరి దారి వాళ్ళకున్నది. కాబట్టి నేను ఎందులో తక్కువ అనేటటువంటి విషయం మీద వారిద్దరూ ఎక్కువగా ఒకరినొకరు కొంచెం అవగాహన అనేది తక్కువైపోతున్నది ఈ రోజుల్లో. ఇంకొక ప్రధానమైన సమస్య ఏమిటంటే ఎవరికి వేచి చూసేటటువంటి ధోరణి కానీ, కొంచెం పోనీలే నా భార్యే కదా నన్ను అన్నది, నా భర్తే కదా నన్ను అన్నాడు అనేటటువంటి సర్దుకుపోయేటువంటి మనస్తత్వం ఈ రోజుల్లో యువతి యువకుల్లో కనిపించటం లేదు. కాబట్టి ఈ విషయాలు అన్నిటికీ కూలంకషంగా పరిశీలన చేసి సామాజికమైన విషయాలు ఇవన్నీ కూడా. కాబట్టి ఇప్పటి ఈ సామాజిక పరిస్థితిని మనము జాతకంలో ఏ విధంగా ఎక్కడ చూడాలి, ఏ విధంగా చూడాలి, ఏ ఏ అంశాలను పరిగణనలోకి తీసుకోవాలి, అలాగే ఈ విషయాలకు సంబంధించి ఏ ఏ గ్రహాలు కారకత్వం వహిస్తూ ఉంటాయి అనేటువంటి విషయాల మీద కూలంకషంగా మా గురువుగారు ఆచార్య సాగి కమలాకర శర్మ గారి యొక్క ఆధ్వర్యంలో కొంతమంది నిష్ణాతులైనటువంటి జ్యోతిష్య పండితులందరికీ కూడా ఈ జ్యోతిర్వాణి ద్వారా వేద సంస్కృతి పరిషత్ ఆధ్వర్యంలో గత ఆరు మాసాలుగా ఈ వివాహ విషయాల గురించినటువంటి కొన్ని ప్రతి వారము కొన్ని క్లాసులు అనేవి నిర్వహించి ఈ విషయాల మీద చాలా అవగాహన కల్పించారు మా గురువు గారు. కాబట్టి ఈ మా గురువుగారి ఆధ్వర్యంలో ఇంకా కొంతమంది గురువుల ఆధ్వర్యంలో మేమందరము కూడా ఈ విషయాలన్నీ కూడా నేర్చుకుని సమాజంలో కలుగుతున్నటువంటి అవకతవకలు, అలాగే వివాహ విషయంలో ఉండేటటువంటి విషయాలను కూలంకషంగా పరిశీలన చేసి తద్వారా మంచి సమాజాన్ని, మంచి కుటుంబాలను, మంచి పిల్లలను భవిష్యత్ తరాలకి అందజేయాలనే ఉద్దేశంతోనే ఈ వివాహ మేళాపకమైనటువంటి విషయాలను నేర్చుకోవడం జరిగింది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మాకు ఎంతో ఓర్పుగా నేర్పినటువంటి బ్రహ్మశ్రీ గురువుగారు ఆచార్య సాగి కమలాకర శర్మ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ జాతక యొక్క పరిశీలన అనేది నాకు వచ్చేటటువంటి వాళ్ళందరికీ కూడా ఈ విషయాలన్నింటినీ కూలంకషంగా విశదీకరించి ముందుగా ఆ యువతీ యువకులను ఎడ్యుకేట్ చేసి తద్వారా మంచి సమాజాన్ని, మంచి కుటుంబాన్ని, మంచి పిల్లలను ఈ సమాజానికి ఇవ్వాలని ముఖ్య ఉద్దేశంతోనే ఈ విషయాలన్నీ కూడా నేర్చుకోవడం జరిగింది. నేను గత ఇరవై సంవత్సరాలుగా ఈ జ్యోతిష్ శాస్త్రంలో చెప్తూ ఉన్నాను, అధ్యయనం చేస్తూ ఉన్నాను, చాలామందికి నేర్పిస్తూ ఉన్నాను. ఇంకా నేను ఇంకా నేర్చుకుంటూ ఉన్నాను. జ్యోతిష శాస్త్రం అనేది మహాసముద్రం లాంటిది. ఎంత నేర్చుకున్నప్పటికీ కూడా ఇంకా నేర్చుకోవలసింది చాలా చాలా మిగిలి ఉంటుంది. కాబట్టి ఈ విషయాలని నేర్పినటువంటి మా గురువు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ శుభం భూయాత్.